Phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారించడానికి సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. శుక్రవారం ఉదయం 11 గంటల కల్లా సిట్ అధికారి ఏసీపీ ముందు లొంగిపోవాలని ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. విచారణ సమయంలో పిటిషనర్కు భౌతికంగా ఎలాంటి హాని తలపెట్టకూడదంది. phone tapping కేసులో విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ను జాయింట్ సిపి విచారిస్తున్నారు. రూల్ నెంబర్ 419, 419A నిబంధనలు ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు విచారణలో బయటపడింది. 26 హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్టు పోలీసులు గుర్తించారు. అందులో 7 కొత్త హార్డ్ డిస్క్లు రీప్లేస్ చేయడంపై ప్రస్తుతం సిట్ విచారిస్తోంది. రివ్యూ కమిటీ అనుమతి లేకుండానే రాజకీయ నేతలు, వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసినట్టు గుర్తించారు. ధ్వంసం చేసిన 26 హార్డ్ డిస్క్లు ఎక్కడ దాచిపెట్టారనే దానిపై విచారణ చేస్తున్నారు.